తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు NBKR కళాక్షేత్రంలో ప్రెస్ మీట్ జరిగింది. Vakadu society chairman Koduvuluru Damodar Reddy, Vakadu Z P T C Routhu Ramakrishna ఈ కార్యక్రమంలో కొడువులూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ, నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజకీయంలో ప్రవేశించానని, అంతకుముందు మా పంచాయతీలో ఫ్యాక్షనిజం రాజకీయాలు జరుగుతుండేవని, నేను వచ్చినప్పటి నుంచి రాజకీయాలు ఎలా ఉన్నాయని తెలుసుకోమన్నారు. అలాగే నేను ఎంతో మందికి దళిత యువతకు ఉద్యోగాలు ఇప్పించామని, ఎంతో మందికి ఉపాధి కల్పించారని చెప్పుకొచ్చారు. అలాగే నేను భూమా ఆక్రమించానని నా మీద నింద ఆరోపణలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. జెడ్పీటీసీ రౌతు రామకృష్ణ మాట్లాడుతూ, గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఉన్నానని, నా పంచాయతీలో మూగ ఏడు కొండలు అనే వ్యక్తికి న్యాయం జరగలేదని మనస్తాపముతో పార్టీ మారానని చెప్పుకొచ్చారు. అట్లాగే ఇంజనీరింగ్ చేశానని, సొంత కంపెనీ పెట్టానని, భారతదేశం అంతా లావాదేవీలు ఉన్నాయని, నా ఇన్కమ్ ట్యాక్స్ చెక్ చేసుకోమని చెప్పుకొచ్చారు.
గంగనపాళెం నుంచి బూడిదల వాగు అనేటువంటి గ్రామానికి ఒక రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలని ఒక ప్రపోజల్ నేనే పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి బాటలో పోతే రైతాంగానికి ఇతర గ్రామస్తులకు ఉపయోగపడదనేటువంటి ఆలోచనలో భాగంగా అక్కడికి వచ్చినటువంటి అధికారులకు గంగనపాళెం చుట్టుపక్కల గ్రామస్తులంతా వాళ్ళని మా పొలం మీదుగా ఒక బాట పోతే బాగుంటుందని చెప్పి అందరూ కోరిన మీదట ఆనాటి సబ్ కలెక్టర్, నాకంత ఆత్మీయంగా ఉండేటువంటి సతీష్ చంద్ర గారు సబ్ కలెక్టర్గా ఉన్నారు గూడూరులో. ఆయన అధికారులు చెప్పిన పిమ్మట నన్ను పిలిచి, మీ భూమిలో రెండెకరాల ఎనభై సెంట్లు నా పక్క పట్టా భూమిలో ఆ రోడ్డు పోతేనే ఆ రోడ్డు అందరికీ ఉపయోగపడే రీతిలో వ్యవహరిస్తుందని చెప్పి అధికారులు చెప్పిన పిమ్మట, సర్వే చేసిన పిమ్మట, సార్ పది సెంట్లో ఇరవై సెంట్లో నా భూమి పోతే నేను సమాధానం చెప్తాను, అది కూడా నా ఒక్కడి భూమి కాదు, ఉమ్మడి భూమి, మా పెద్ద తండ్రి మాకు ఈక్వల్గా ఉన్నటువంటి భూమి, ఆ భూమిలో నేను ఒక్కడిని ఇవ్వడం అనేది కుదరదు కాదంటే ఆయన నన్ను కన్విన్స్ చేసి, అది పంచాయతీ రోజు రోడ్డు కాబట్టి నేను కాంపన్సేషన్ అడిగాను. నేను కాంపన్సేషన్ ఇవ్వడం ఆర్ఎన్బి రోడ్డుకి అయితే కాంపన్సేషన్ ఇస్తారు, పంచాయతీ రాజ్ రోడ్డుకు కాంపన్సేషన్ ఇవ్వరని చెప్పిన మీదట ఆయన నన్ను ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఆడన్న ప్రభుత్వ భూమి ఉంటే దీనికి సరిపడా భూమిని వేరే భూమిని మీకు ఇస్తాం, మీరు దీన్ని వదలమని చెప్తే నా యాభై ఎకరాలు నాది మా ఉమ్మడి కుటుంబ ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూమిని నేను మా పెద్ద తండ్రిని ఒప్పించి ఆల్టర్నేటివ్గా మా భూమిలో ఉండేటువంటి ఒక పొరంబోకు భూమి రెండు ఎకరాల యాభై సెంట్లు ఉంటే ఈ రెండు ఎకరాల ఎనభై సెంట్లకి దాన్ని సబ్ కలెక్టర్ గారు ఆనాడు ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది ఇప్పటికీ ప్రభుత్వ పరిశీలనలో ఉంది, నాకు మారలేదు. కానీ నా ప్ర నా భూమిని ప్రభుత్వానికి అప్పగించి ఈనాడు రోడ్డు పోయేటువంటి భూమి దాదాపు మూడు ఎకరాలు నా పట్టా భూమిలో ఉంది. అటువంటి దానికి ఆల్టర్నేటివ్గా పెట్టినటువంటి దాంట్లో రెండు వేల ఇరవై ఒకటిలో గంగనపాళెం ఉప సర్పంచ్ కిరణ్ కుమార్ రెడ్డి నా దగ్గరకు వచ్చి పేదల ఇళ్ల స్థలాలు లెవెల్ చేసేదానికి మట్టి దొరకలేదంటే నా పొలంలో మట్టిస్తే దాంట్లో దాదాపు ముప్పై సెంట్లు దాన్ని ఎన్క్రోచ్ అయితే కొండన జవ్వు ఎలుకను పట్టినట్టు పెద్ద ఒక భూతద్దంలో దాన్ని చూపించి పెద్ద పెద్ద నాలుగైదు సార్లు సర్వే చేయించి ఈరోజు ముప్పై సెంట్లు తేల్చారు. నా భూమిని ఎన్క్రోచ్మెంట్గా ఉన్నటువంటి భూమి, నా రెండు ఎకరాల ఎనభై సెంట్లకు ఆల్టర్నేటివ్గా ఇచ్చినటువంటి భూమిలో నేను సాగు చేసింది ముప్పై సెంట్లు రెవెన్యూ శాఖ తేల్చింది. ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ కింద దాన్ని గుంటగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చూడాలంటే నా పట్టాలో పోతుందా లేదా మీరు ఎంఆర్ఓని వివరణ కోరచ్చు. మీరు నేరుగా వస్తే నేను దాన్ని చూపించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఇకపోతే నేను అవినీతి పరుణ్ణి, లోకం అంతా అనుకుంటుంది నేను ఎంత అవినీతి చేసి కోటాను కోట్లు సంపాదించేసి బెంజ్ కారులో తిరుగుతున్నాను. నేను మాట్లాడినటువంటి వాళ్ళ అంత స్థాయి అయినటువంటి కుటుంబం నాది కా కాకపోవచ్చు, వాళ్ళ పెద్ద స్థాయి కలిగినటువంటి కుటుంబాలు కావచ్చు. నేను పుట్టుకతో నా ఉమ్మడి కుటుంబానికి రెండు వందల ఎకరాలు కలిగినటువంటి ఒక భూస్వామ్య కుటుంబంలో గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వాడిని నేను, ఒక గౌరవనీయమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాడిని నేను. కానీ గోల్డెన్ స్పూన్తో పుట్టినా కూడా ఒక నిరుపేద పడినటువంటి కష్టాల కన్నా ఎక్కువ పడినటువంటి వాడిని నేను. కానీ నా ఆత్మాభిమానాన్ని ఎక్కడా తాకట్టు పెట్టలేదని చెప్పి మీ ద్వారా సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇన్ని సంవత్సరాలు నా సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఈ స్పెసిఫిక్ కేసులో ఒక అవినీతి కార్యక్రమం నువ్వు చేసావని చెప్పాలి. ఈరోజు ఒక ఉద్యోగం ఇప్పిస్తానని ఒకటి దగ్గర డబ్బులు తీసుకున్నట్టు, ఒక ట్రాన్స్ఫర్ చేస్తే ఒకటి దగ్గర డబ్బులు తీసుకున్నట్టు, ఒక కాంట్రాక్ట్ ఇప్పించి ఒకటి దగ్గర పర్సంటేజ్ తీసుకున్నట్టు, లేకుంటే ఈరోజు సాక్షాత్తు నాతో అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి అనేక మంది వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా కూర్చున్నటువంటి వాళ్ళు గత ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ కాన్ఫరెన్స్లో కూడా కూర్చున్నారు. సాక్షాత్ పేరు పలికి చెప్తున్నాను, నేను ఏ రోజు పేరు ఉచ్చరించేటువంటి అలవాటు లేదు. పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి నాకు మిత్రుడుగా ఉన్నాడు అనేక సంవత్సరాలు. ఆయన సిపి హ్యాచరీస్ అనే దాంట్లో కాంట్రాక్టులు చేస్తూ ఉన్నాడు. ఆ రోజు వాకాడు మండలంలో నేను రాజకీయం చేస్తూ ఉన్నాను. ఆయన అన్ని సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు మీ పార్టీలో ఉన్నాడు. ఆయన్ని నేరుగా మీ ద్వారా అడుగుతా ఉన్నా, వాళ్ళని అడగమని చెప్పి. ఏ రోజైనా ఒక ఎన్నికల కని కానీ ఒక పార్టీ కార్యక్రమం కని కానీ ఆయన్ని ఏ రోజైనా ఒక పది రూపాయలు నేను ఎడం చేత్తో అడిగినటువంటి దాఖలా ఆయన చెప్తే చాలు. ఈరోజు మీ పార్టీలోనే ఉన్నాడు. అటు అనేక అంటే నేను చెప్తా ఉన్నా, నేను ఎవరూరు తిరగబోయి నేను ధైర్యంగా చెప్తా ఉన్నా, ఈ చెట్టు సాక్షిగా, మహాత్మా గాంధీ సాక్షిగా, నా ఎడమ చెయ్యి జాసి మీరు చెప్పేటువంటి నాయకులనైనా మేము అభిమానించే నాయకులు. నా రాజకీయ ప్రయాణం ఇన్ని సంవత్సరాలు అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని కొనసాగింది. అనేక పెద్ద రాజకీయ కుటుంబాలతో పోరాటం నేను చేసిన నా వెనక అడుగులో అడుగేసింది మొత్తం నూటికి తొంభై తొమ్మిది శాతం మంది దళితులు. అనేక మంది దళితుల యువకులకు నేను ఉడతా భక్తిగా నా వంతు అనేక మంది యువకులు చదువుకున్నటువంటి వాళ్ళకి నేను అనేక మందికి ఉపాధి కల్పించేదానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను. కానీ ఏ దళిత కుటుంబానికి కానీ ఏ దళిత యువకుడికి కానీ పొట్టన కొట్టినటువంటి చరిత్ర నాకు లేదని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, నన్ను ఈ వాకాడు మండలంలో పక్షులు కార్పణ్యాలకు ఆడ్యుడి కింద చిత్రీకరించే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మీ అందరినీ అడుగుతా ఉన్నా, బహిరంగంగా నా గ్రామానికి రమ్మని అడుగుతా ఉన్నా. నా రాజకీయ ప్రవేశం నాటికి ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో నేను రాజకీయ ప్రవేశం చేస్తే నా గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి, నా గ్రామంలో అనేక సంవత్సరాలుగా ఒక ఫ్యాక్షన్ వాతావరణం ఉండేటువంటి గ్రామం, రెండు కుటుంబ ఆధిపత్యాల కోసం అనేక గొడవలు అనేకం జరిగి ఉంటాయి. అందులో భాగంగా నేను ప్రవేశించే నాటికి అంతకుముందు జరిగినటువంటి పంచాయతీ ఎన్నికలలో పరిస్థితి గ్రామంలో ఏంటంటే మా సామాజిక వర్గంలో రెండు గ్రూపులుగా విడిపోయినటువంటి పరిస్థితి. కాంగ్రెస్, తెలుగుదేశం. కాంగ్రెస్ వైపు నిలిపినటువంటి నా సామాజిక వర్గం చెందినటువంటి కుటుంబాలు, అవతల తెలుగుదేశంకి సంబంధించినటువంటి కుటుంబాలలో జరిగేటువంటి చావు బతుకులకు కూడా పోయేటువంటి పరిస్థితి లేనటువంటి స్థితిలో నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాను. నేను పోయే నాటికి, నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యే నాటికి నా గ్రామంలో పరిస్థితి అది. అటువంటి పరిస్థితుల్లో ప్రవేశించినటువంటి నేను మా పెద్దలకు బ్రతిమిలాడి భంగపడి, నా వయసు ఇరవై సంవత్సరాలు, ఈ విధమైనటువంటి వాతావరణం మంచిది కాదని చెప్పి మా పెద్దలనంతా ఒప్పించి గ్రామాన్నంతా ఏకోన్ముఖం చేసినటువంటి చరిత్ర నాది. కావాలంటే మీరు విచారణ జరుపుకోవచ్చు. నేను కక్షలకు కార్పణ్యాలకు ఆడ్యుడినైతే నా గ్రామంలో శాంతి భద్రతల విషయం ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఒక చిన్న కేసు ఉంటే నేను రాజకీయాల నుంచి దూరం వెళ్ళిపోతాను. నా గ్రామంలో నలుగురి దగ్గర చెప్పిస్తే నేను ఎవరి మీదైనా అక్రమంగా పెట్టానని. గత
చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఏదైతే నేను ప్రస్తావించానో ఎమ్మెల్యే గారి గురించి, ఏదైతే పల్లెటూరులో కేసులు పెడుతున్నారో ఎస్సీ ఎస్టీల మీద, ఆ కేసులు ఎక్కువైపోతూ ఉన్నాయి, వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారని నేను మాట్లాడడం జరిగింది. దానికి కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు మండలాల్లో మా సోదరులందరూ స్పందించడం జరిగింది. చాలా సంతోషము. నా సోదరుడు దయాకర్ మాట్లాడాడు.
అన్నా నువ్వు ఎమ్మెల్యే గారితో క్లోజ్గా రన్ అవ్వలేదా? హండ్రెడ్ పర్సెంట్ సునీల్ అన్న నేను సొంత అన్నదమ్ముల్లాగా రన్ అయిన మాట వాస్తవము. ఆయన నాకు అత్యధిక ప్రయారిటీ ఇచ్చిన మాట కూడా వాస్తవము. నేను ఆయనతో సఖ్యతగా ఉండి నడుస్తున్న క్రమంలో నా ఊరోడు, నా బాల్యమిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు మోగా ఏడుగొండలనే ఒక వ్యక్తిని ఇదే పురుషోత్తం రెడ్డి అబద్ధపు కేసు పెట్టి స్టేషన్కి తీసుకొచ్చి గందరగోళంగా కొట్టడం జరిగింది. నేను ఆ రోజు విశాఖపట్నం నుంచి వచ్చి చూస్తే ముఖమంతా వాసిపోయి గందరగోళంగా ఉంది పరిస్థితి. దాన్ని చూసిన తర్వాత నేను సునీల్ అన్నతో రన్ కాలేని పరిస్థితి తీసుకొచ్చాడు ఈ పురుషోత్తం రెడ్డి. లేకపోతే చచ్చిపోయే రోజు దాకా సునీల్ అన్నతోనే నేను రన్ అయ్యేవాడిని. సునీల్ అన్న నన్ను అభిమానించాడు, దగ్గరకు తీశాడు, నాకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాడు. కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో అన్ని మీటింగుల్లో నేను మాట్లాడితే ఏ రోజు కూడా సునీల్ అన్న పేరు ఎక్కడా నేను ఎత్తలేదు. సునీల్ అన్నతో పాటు మధురెడ్డి గారు అన్నా కూడా నాకు అభిమానమే, ఎందుకు అబద్ధం చెప్పాలి? సో నేను మధురెడ్డి గారి పేరు కానీ సునీల్ అన్న పేరు కానీ ఎక్కడ కూడా కనీసం ప్రస్తావించకుండా ఆ గత ఐదు సంవత్సరాల అధికారంలో నేను నా ప్రసంగాలు ముగించడం జరిగింది. తరువాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, వచ్చి రాకముందే ఈ పురుషోత్తం రెడ్డి కక్షల్లో భాగంగా ఎమ్మెల్యే గారి వా ఎమ్మెల్యే గారి పేరు వాడుకుంటూ ఎమ్మెల్యే గారికి రకరకాల అబద్ధాలు చెప్తూ మా ఊర్లో ఇప్పటికీ దాదాపుగా ఒక పదిహేను మంది మీద కేసులు పెట్టడం జరిగింది. నేను మా ఊర్లో పది నెలలుగా ఎన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్జిఎస్ పనులు పెట్టలేదు. నేను ఏపీఓ గారిని అడిగితే నాకు రాజకీయంగా ఒత్తిడి ఉందని చెప్పింది. నేను కలెక్టర్ గారికి దగ్గరికి వెళ్ళి మా బాధ ఆయనకి చెప్తే ఆయన పని పెట్టాడు. పని పెట్టిన తర్వాత రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటే ఎంపీడీఓ గారికి లెటర్ ఇచ్చాము. నేను అక్కడ గాన ఒక్క బూతు పదం మదన్ అన్నాడు, అమ్మనా బూతులు తిట్టాడు అని అన్నాడు. ఒక్క బూతు పదం మాట్లాడినా, ఒక అసభ్యకరమైన పదం వాడున్నా, ఈనాడు శరత్ అన్న అన్నాడు, స్వర్ణసాగరం విజయ్ అన్నాడు. వాళ్ళు పత్రికా విలేకరులుగా ఒక చిన్న తప్పు దొరికినా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ హైలైట్ చేసి రాసే పరిస్థితి. ఏ విధంగా దొంగ సాక్ష్యాలు చెప్పించారు, ఏ విధంగా కేసులు పెట్టారు అందరికీ తెలుసు. ఈ పురుషోత్తం రెడ్డి అనే ఓడే లేకుండా ఉంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు కూడా సునీలంతోనే ఉండేవాడిని.
ఆ రోజు ఏ విధంగా అయితే తన కక్షల్ని అడ్డం పెట్టుకొని మోగడలను తీసుకొచ్చి ఎలా కొట్టించాడో అదేవిధంగా ఈరోజు కూడా తన కక్షల్ని అడ్డు పెట్టుకొని సునీల్ అన్నని పేరు వాడుకొని మా అందరి మీద కేసులు పెడతా రావడం జరిగింది. దీన్నే సునీల్ అన్న దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయ్యా ఈ విధంగా జరుగుతూ ఉంది, ఇది గమనించండి, లేదంటే యాభై సంవత్సరాలు మన జాతి వెనక్కిపోతుంది అని చెప్పి చెప్పాను తప్పించి సునీల్ అన్న మీద అక్కసో, సునీల్ అన్న మీద బాధో, సునీ ఈ రోజుకు కూడా పార్టీలు పక్కన పెడితే సునీల్ అన్న మా అన్న. అదే విషయం మీ మీడియా మిత్రులందరికీ కూడా ఎన్నోసార్లు చెప్పా, పార్టీలు పక్కన పెడితే సునీల్ అన్న మా అన్న అనే విధంగా చెప్పా. కానీ ఈ పురుషోత్తం రెడ్డి ఆ వెటకారం ఏందో, ఆ భాష ఏందో, ఆ నవ్వేందో నాకు అర్థం కాదు. నా చెల్లెలు కూతురు, నా తమ్ముడు, నేను కేసు పెట్టానంటాడు. ఎక్కడైనా బుద్ధుండే మాటలా అని అడుగుతున్నా నేను. ఒక్కసారి పురుషోత్తం రెడ్డికి ఏమన్నా వాళ్ళ చెల్లెల మీద వాళ్ళ వాళ్ళ తమ్ముడి మీద కేసు పెట్టే అలవాటు ఉందేమో కానీ నాకు అలవాటు లేదు. యాక్చువల్గా ఏదో ఫ్లెక్సీలు కోసుంటే నన్ను అభిమానించే వాళ్ళు ఏదో కేసులు పెట్టుంటేనో లేకపోతే ఇంకోటి జరుగుంటేనో ఏదో చిన్న చిన్న జరుగుండొచ్చు. నా తమ్ముడి మీద ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఏ కేసు అయినా రిజిస్టర్ చేసిందేమో చూడండి. ఇంకొకటి మా చిన్నాయన ఈ రోజుకు కూడా మా చిన్నాయన ఇది ఎక్కడ ఎదురుపడినా మా చిన్నాయన ఏం నాయన అంట నా దగ్గరకు వస్తాడు, ఏం చిన్నాయన అంట నేను మా చిన్నాయనతో మాట్లాడతా. ఈ పురుషోత్తం రెడ్డి పదే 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 మా తమ్ముడిని రెచ్చగొట్టి వాడిని రకరకాలుగా ఇబ్బంది పెడుతూ వాడిని తప్పుదోవ పట్టిస్తున్నాడు తప్పించి ఇంకొకటి ఏం లేదు. మా ఊర్లో చిన్న గొడవ జరిగిన మాట వాస్తవము. మా చిన్నమ్మకి ఇంకొక చిన్నమ్మకి ఆ గొడవ జరిగిన రోజు నాకు తెలిసో తెలియకో నాది స్విచ్ ఆఫ్లో ఉంది ఫోను. వాళ్ళ సొంత చిన్నమ్మ చిన్నాయన లోపల కనీసం ఫోన్ కూడా ఎత్తడం లేదని ఆ రోజు అందరూ నన్ను తిట్టుకున్న మాట కూడా వాస్తవము. ఆ రోజు ఏం జరిగిందో మీడియా మిత్రులు దయచేసి మా ఊరు ఇక్కడేను వెళ్ళి చూస్తే బాగుంటుంది. కేసులు పెట్టే సంస్కృతి పురుషోత్తం రెడ్డిది. నల్లగర్ని పెట్టుకొని నాలుగు వందల మంది గడపని బెదిరించాలనుకునే సంస్కృతి పురుషోత్తం రెడ్డిది. రెండు వేల ఐదులో ఆర్డబ్ల్యూఎస్ పైపులు దొంగలిచ్చి దొంగ కేసులో ఇరుక్కొని భక్తవత్సల రెడ్డి గారు సపోర్ట్ తీసుకున్న వ్యక్తి పురుషోత్తం రెడ్డి. సిపి హ్యాచరీలో ఏసీలు తీసుకొచ్చి దొంగలింపజేసింది పురుషోత్తం రెడ్డి. పామంజిలో నాయుడుపేట నుంచి స్వర్ణముఖి నది దాకా పొర్లు కట్టలు వేస్తే ఆ పొర్లు కట్టల్లో భాగంగా ఎక్కడో పొర్లు కట్ట నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉండే నదీ గర్భంలో ఉండే భూమి నా భూమి అని చెప్పేసి దానికి దొంగ సర్టిఫికేట్లు తయారు చేసి దానికి కాంపెన్సేషన్ కాంపెన్సేషన్ తీసుకున్న వ్యక్తి పురుషోత్తం రెడ్డి. వా ఈ పురుషోత్తం రెడ్డికి ఫ్యాబ్రికేటెడ్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ తయారు చేసే వ్యక్తి ఎవరు? ట్రాన్స్ఫర్ అయిపోయిన ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టే వ్యక్తి ఎవరు? నీళ్లలో కిరసనాయిలు పోసేదో డాక్యుమెంట్ తయారు చేసే వ్యక్తి ఎవరు? బీజేఆర్లో సర్వే నంబర్ ఆరు ఏడు, ఈ సర్వే నంబర్ ఆరు ఏడు డాక్యుమెంట్లు మార్చి వేరే వాళ్ళకి అమ్మింది ఎవరు? సర్వే నంబర్ నూట నలభై ఐదులో అందలమాల హరిజనవాడ వాళ్ళ భూములు పది ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి పెళ్ళేటి సౌజన్య మీద ఐదు ఐదు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, ఇంకొకరి మీద ఐదు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేపించింది ఎవరు? సర్వే నంబర్ ఆరు వాలమేడు, సర్వే నంబర్ నూట నలభై ఐదు వాగరు. ఈ విధంగా రకరకాలుగా డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ భూములు అమ్ముకునే వ్యక్తి ఎవరు? మేము ఈ పురుషోత్తం రెడ్డి అంటున్నాడు, ఎక్కడ కూడి తింటే అక్కడ నేను కక్కేస్తానంట. పురుషో అయ్యా పురుషోత్తం రెడ్డి, నువ్వు నీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, నా తాత ఆస్తి యా పంతొమ్మిది వందల యాభైలో నా అరవై ఎకరాలు, ఈరోజు నేను ఒక కోట్ల, నేను రెడ్డిని కదా, నేనేం మాట్లాడినా చల్లతాది, అతనిదేముందిలే అనే ఉద్దేశంతో నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వెవడు అసలు వాలమేడు పంచాయతీలో ఎవడో నువ్వు నాకు అర్థం కాదు. నేను రెడ్డిని కాబట్టి నీ పంచాయతీలోకి వస్తా, నువ్వు నా పంచాయతీలోకి వస్తే నేను నీ పంచాయతీలోకి రానా? నా పంచాయతీ వదిలేయి, నువ్వేం చేయలేవు, నీ పంచాయతీని కాపాడుకో. నేను చెప్తున్నా ఈరోజు ఈ రోజు నుంచి కొత్తపాలెం పంచాయతీలో ఎక్సర్సైజ్ మొదలుపెట్టా, నువ్వు ఎట్ట ఆపుతావో నేను చూస్తా. ఇప్పుడు నా నా సోదరులు, ఇప్పుడు గూడూరు నియోజకవర్గంలో రెస్పాండ్ అయిన సోదరులందరికీ ఒకటే ఒకటే విజ్ఞప్తి, ఎమ్మెల్యే గారు పేదలందరికీ సహాయపడుతున్నాడు, పేదల పాలిటి దేవుడు అని చెప్పేసి మీరందరూ చెప్పడం జరిగింది. నేను కూడా కోరుకుంటున్నా, సునీల్ అన్న దేవుడు కావాలనే కోరుకుంటున్నా. ఆయన ఎవరైతే పల్లెటూరులో కొంతమంది నాయకులు, ఉన్నత వర్గాల నాయకులు కక్షల్లో భాగంగా పేదోళ్ళని బలి చేస్తున్నారో దాన్ని కొంచెం గుర్తు చేసుకొని వాళ్ళని ఆపగలిగితే నిజంగా మీరు దేవుడు అవుతారన్నా. చూడండి, మనోళ్ళు నలిగిపోతూ ఉన్నారు, అసలు కారణాలు మీ దగ్గరకు చేరడం కూడా లేదు. దయచేసి వాస్తవాల్ని గుర్తిరిగి ప్రతి విషయంలో మీరు కూడా కొంత ఇన్వాల్వ్ అయితే పేదోళ్ళకి న్యాయం జరుగుతుందని ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి అయ్యా.
పాలమేడు గిరిజనుల భూమిని ఏడున్నర ఎకరా ఆక్రమించుకున్నారు రౌతు రామకృష్ణ అని ప్రస్తావన వచ్చింది.
ఏడున్నర ఎకరా కాదయ్యా, ఆరు ఎకరాల ఇరవై మూడు సెంట్లు.
దాని మీద ఏమైనా వివరణ?
ఆరు ఎకరాల ఇరవై మూడు సెంట్లలో నిన్న ఒకరిద్దరు కూడా ఫోన్ చేస్తే చెప్పాను, మాకు మా ఊర్లో ఇళ్ల స్థలాలు లేవు. బీజేఆర్తో నేనంత నేను ఫైట్ చేసిన విషయం మీకు తెలుసు. ఫైనల్గా ఒక పామలేడుగొండల అనే ఒక వ్యక్తి ఒక సలహా ఇచ్చాడు, మామ ఆరు ఎకరాల ఇరవై మూడు సెంట్లు వాళ్ళ భూమి మధ్యలో ఉంది, అది గాన అది ఆల్రెడీ బీజేఆర్ రికార్డ్స్లోకి ఎక్కేసింది, అదేమీ ఖాళీగా లేదు, బీజేఆర్ రికార్డులోకి ఎక్కేసింది, వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. ఆ భూమి గాన నువ్వు కొంటే ఆ భూమికి ఇక్కడ రీప్లేస్మెంట్ అంటే అప్పుడు ఇళ్ల స్థలాలు వస్తాయి అని చెప్పని చెప్పడం జరిగింది. చెప్తే అప్పుడు నేను ఒక యాక్చువల్గా కూడా రూల్ పొజిషన్ కూడా చూసా, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి గాన ఇది ఉపయోగపడుతుందంటే ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అని చెప్పేసి ఒక ఎక్స్పర్ట్ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆరు ఎకరాల ఇరవై మూడు సెంట్లకి నేను డబ్బులు కట్టి వాళ్ళ కాడ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత అయ్యా ఆరు ఎకరాల ఇరవై మూడు సెంట్లకు ఆరు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఇచ్చేయండి, మా వాళ్ళకి నేను ఫ్రీగా ఇళ్ల స్థలాలకి ఇచ్చేస్తాను అని చెప్పా. కొంతమంది పెద్దవాళ్ళు కూడా చెప్పారు, నీకు ఎందుకు అంత కర్మ, పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఫ్రీగా ఇవ్వాల్సిన పని ఏంది, అదేదో మా రేపు గవర్నమెంట్ వచ్చిన రోజు గవర్నమెంట్కి రిక్విజేషన్ పెట్టుకొని చేసుకోండి అంటే మొన్న గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏం చేసాం, చేయలేని పరిస్థితి కదా, ఇట్టే రన్ అవుతుంది, ఈ రీప్లేస్మెంట్తో అయిపోద్ది అంటే దాన్ని మా తమ్ముడు తీసుకున్నమాట వాస్తవము. దానికి రీప్లేస్మెంట్ శివయ్య కాడికి పోయి అడిగాను, అన్న ఈ ఆరు ఎకరాలు తీసుకో, నాకు మీ మధ్యలో ఉంది, నాకు నాలుగు ఎకరాలు ఫ్రీగా ఇచ్చి ఇళ్ల స్థలాలకి, అది మా వాళ్ళకి ఇచ్చేస్తాను ఫ్రీగా, అది కూడా మీరు ఇచ్చిన తర్వాత మీ బీజేఆర్ పేరు పెడతా, ఆ రఘు రఘురామో ఏమి పేరు ఉందైంది, బీజేఆర్ పేరు పెడతా, బోర్డు పెడతా, అక్కడ మీ వాళ్ళ విగ్రహం పెడతా, నా భూమికి ఈ ఆడ నేను వాళ్ళ దగ్గర తీసుకున్న భూమి ఆల్రెడీ మీ రికార్డ్స్లోకి ఎక్కుంది, పట్టా భూమి కింద ఎక్కేసింది, అది వాళ్ళ పేరు మీద కూడా లేదు, ఎక్కేసింది. అంటే ఆయన అన్నాడు నాతోటి, మేము మా రికార్డులోని తీసేస్తాం, మళ్ళీ నువ్వు ఎక్కించుకొని మళ్ళీ మాకు ఎక్కిస్తే అప్పుడు ఇస్తానని చెప్పి మళ్ళీ అడ్డం కొట్టడం జరిగింది. ఆ విధంగా పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చే భాగంగా, ఫ్రీగా ఇళ్ల స్థలాలు ఇచ్చే భాగంలో ఆ మధ్యలో ఉండే భూమి కొంటే ఏడు మీకు రీప్లేస్మెంట్ ఇస్తారు అని చెప్పంటే ఆ రోజు తీసుకోవడం జరిగింది. దాంట్లో నేను ఇప్పటిదాకా గోరు పెట్టింది కూడా లేదు. వాళ్ళు ఇవ్వనన్నారు, ఇంక నేనేం చేయలేని పరిస్థితి. ఇదే పురుషోత్తం రెడ్డి నేను బీజేఆర్ ఆఫీసుకు పోతే ఆ భూమి వాళ్ళు ఇచ్చేస్తే అది ఎక్కడో నాకు మంచి పేరు వస్తుందని నాకు ముందు అక్కడికి ఫోన్ కొడతాడు, రామకృష్ణకు కానీ భూమి ఇస్తే నాకు కూడా భూమి ఇవ్వాలా, అదే శివయ్యే సాక్ష్యం, అదే బీజేఆర్ వాళ్ళే సాక్ష్యం. అదిగో పురుషోత్తం రెడ్డి అంటయ్యా నీకు ఈడానికి మాకేం సిద్ధమే, మీకు ఇస్తే ఆయన కూడా నాకు నాలుగు ఎకరాలు ఇయ్యి అంటున్నాడు, నేను నాలుగున్నర ఎకరా నేను కొన్న భూమి నీకు ఫ్రీగా ఇస్తున్నాను కదయ్యా అంటే ఆయన ఏమి అట్టేం లేదంట, నువ్వు ఇస్తే నాకు ఇవ్వాలంటున్నాడు అనే పరిస్థితిలో మాట్లాడడం జరిగింది. ఇది అది దాని పరిస్థితి. ఈ విషయాన్ని దయచేసి మీరు వెళ్ళండి, రాంకర పామలేడు వాళ్ళని అడగచ్చు, ఊర్లో ఉన్న ఎవరినైనా అడగచ్చు. అది చదును చేయించాము ఆ భూమి, దానికి దీన్ని రీప్లేస్మెంట్ అడిగాము, లాస్ట్ మూమెంట్లో కాదన్నారు, గమ్ముగా ఉన్నాము.
టీడీపీ నాయకులు ఏమన్నా ఆక్రమించుకున్నారా భూమిని మీ ఏరియాలో?
ఇప్పుడు యాక్చువల్గా పురుషోత్తం రెడ్డి చెప్పాను కదా, నూట నలభై ఐదు సర్వే నంబర్ నూట నలభై ఐదు వాగరు, పది ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, ఫ్యాబ్రికేటెడ్ రికార్డు తయారు చేసి అందరమాల హరిజనవాడకు సంబంధించిన భూమిని అతను ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ తయారు చేసి పెల్లేటి సౌజన్య, మీకు ఎవరైనా తెలుసుంటే ఆమె ఎవరో నాకు చెప్పండి, ఆమె పేరు మీద ఐదు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, ఇంకొక ఇంకొక అబ్బాయి పేరు మీద ఐదు ఎకరాలు పది ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. నెక్స్ట్ వా వాలమేడు సర్వే నంబర్ ఆరు, సర్వే నంబర్ ఏడు, దాదాపు పది ఎకరాలు, ఆరు ఎకరాల చిల్లర ఒకటి, రెండు ఎకరాల చిల్లర ఒకటి, ఈ పది ఎకరాలు ఈ పది ఎకరాలు తీసుకెళ్ళి పుచ్చరపల్లి ఇద్ద ఇద్దరు రెడ్లకి అమ్మాడు ఇతనే పురుషోత్తం రెడ్డి. అమ్మి వాటిని భాగాలు పంచుకున్నారు. ఎక్కడ భూమి దొరికితే అక్కడ. మీరు ఇంకోటి కూడా చేయాలా, పాత ఎంఆర్ఓ సైన్లు ఎవరు చేస్తున్నారు, స్టాంపులు ఎవరు వేస్తున్నారు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ ఎవరు తయారు చేస్తున్నారు? నేను చెప్తున్నాను, survey number six and seven last M R O ఒప్పుకున్నాడు, అవును ఇది తప్పే, ఈ డాక్యుమెంట్ ఎలా తయారొచ్చింది, రిజిస్టర్ ఆఫీస్లో ఉండేది వేరు, పాత రికార్డులో ఉండేది వేరు, ఈ మధ్యలో ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ ఎలా వచ్చిందని చెప్పి వచ్చిన పరిస్థితి మీరే చూడండి. Valamedu survey number six and seven, Vagaru survey number one forty five, పది ఎకరాల డెబ్బై సెంట్లు, ఇది ఒక పది ఎకరాలు, ఇరవై ఒక్క ఎకరా పేద మాల యానాద ఎరుకులకు చెందాల్సిన భూమిని అప్పనంగా మింగేసింది ఎవరు? ఎక్కడ ఏ నదీ గర్భంలో ఉండే భూమికి కాంపన్సేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు చేసే పని ఏదైనా ఒక సక్రమైన పని చూపించగలవా? ఒక్కటి మేం చేసే తప్పు ఏదైనా ఒక్కటైనా చూపించగలవా? ఏదో వెటకారంగా మాట్లాడితేనో నవ్వుతా మాట్లాడితేనో ఆయన ఏదో పెద్ద నాయకుడైనట్టు. భక్తవత్సల రెడ్డి గారు ఒక పెద్ద మనిషి, ఒక స్థాయి ఉన్న వ్యక్తి. భక్తవత్సల రెడ్డి గారు నా బాస్ అంటాడు. నా బాస్ కాదు ఆయన, నా గురువు, నా రాజకీయ గురువు. నీలాంటి రౌడీలకి గోండాలకి బాస్ అనే పదాలు ఉపయోగపడతాయి. ఆయన నా రాజకీయ గురువు. నన్ను చేతులు పట్టుకుని ఈఆర్ దాకా నడిపించాడు. ఓసీకి వస్తే ఎస్సీకి చినానమస్ చేపించాడు. జడ్పీటీసీ సార్ నాకొద్దు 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 అని చెప్తే నా మాటిను నువ్వు పేరుకే వెయ్యి అని చెప్పి ఏపిచ్చి నన్ను జడ్పీటీసీని చేశాడు. నాకు వెన్నుపోటు పొడుస్తాడు. నేనేమన్నా అంత అజ్ఞానినా? నేను ఎంటెక్ చదువుకున్నాను, భారతదేశంలో పదిహేను సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నాను రెండు వేల పది నుంచి. నాకు తెలియకుండా నన్ను నా గురువు పొడుస్తాడని చెప్పి మా మధ్య విభేదాలు విద్వేషాలు రెచ్చగొట్టే పని. నా నా చెల్లెలు కూతురని నవ్వుతావా? మా చిన్నాయన నవ్వుతావా? నీ నీ వెకిలి భాష ఏంది? నేను కూడి తిని కక్కడం ఏంది? ఎక్కడ కూడి ఎక్కడ తింటున్నాను? నేను ఎవడి మోచేతి నీళ్ళు తాగను, ఎవడికి చెంచాగిరి చెయ్యను, ఆడ కలెక్షన్ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వను, ఈడ కలెక్షన్ తీసుకెళ్ళి అక్కడ వెళ్ళను, ఇక్కడ అక్కడ అబద్ధాలు చెప్పుకొని బతికే తత్వం నాది కాదు. నిజాయితీగా ఇంజనీరింగ్ చదువుకున్నా, సొంత కంపెనీ పెట్టుకున్నా, భారతదేశం మొత్తం వర్కలు చేసుకుంటున్నా. నా ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ ఒకసారి చెక్ చేసుకో, నా పరిస్థితి ఏందో నీకు తెలుస్తుంది. ఇంత మాట్లాడే నీకు ఒక వంద ఎకరాలు ఉందా, ఒక వంద కోట్ల వ్యాపారం ఉందా, ఒక ఉద్యోగం ఉందా? ఏ విధంగా నీకు నీకు డబ్బులు వస్తున్నాయి ఒక్కసారి చెప్తే నీ రహస్యాన్ని మా వాళ్ళందరూ ఫాలో అవుతారు. నువ్వు అనుకుంటున్నావు జమీన్ కొత్తపాళెం జనాలు పాపం చాలా మంచోళ్ళు, నువ్వేం మాటలు చెప్తా వింటారు, కుడిమిస్తే పండగ. కానీ అది వాలమేడు. నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా కూడా ఏం వినరు. వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. తప్పకుండా నీలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో చెప్పి పంపిస్తారు. నువ్వే చెప్పావు, సవాల్ ఇసిరావు. నేను నీకు చెప్తున్నా, మా ఊరు వదిలేయి, దాన్ని వల్ల కాని పరిస్థితి. జమీన్ కొత్తపాళ్ళు నేను నిన్ను ఓడిస్తా, నువ్వు చూసుకో. ఇది పరిస్థితి.
నేను ఒకటే ఒకటి, నాకు ఎవరి జోలికి పోవడం ఇష్టం లేదు. నా క్యారెక్టర్ మీద నా క్యారెక్టర్ని టచ్ చేస్తున్నాడు, అనవసరమైన అలిగేషన్స్ అన్నీ నా మీద పెడుతున్నాడు. నా తమ్ముడి మీద నేను కేసులు పెడతాను, నా చెల్లెలు కూతురు మీద నేను కేసులు పెడతాను, మా చిన్నాయన మీద నేను కేసులు పెడతాను. కేసులు పెట్టే సంస్కృతి నీది, గొడవలు పెట్టే సంస్కృతి నీది. నీకేమైనా డౌట్ ఉంటే మీడియా మిత్రులందరూ గత ఐదు సంవత్సరాల్లో వాలమేడులో నేను ఎన్ని కేసులు పెట్టాను ఒకసారి చూడండి. ఈ నె ఈ సంవత్సరం రోజులో ఎన్ని కేసులు పెట్టారో చూడండి. ఇదే విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారికి నేను వివరించే విధానంలో ఏమన్నా అటు ఇటు తేడా ఉండొచ్చేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ కేసులు పెడుతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీల గొంతులు నొక్కుతున్నారని చెప్పిన వాటి మాట వాస్తవం. ఇక్కడ ఎవరు చలామణి అవుతున్నాడు? మొన్నటిదాకా పురుషోత్తం రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడా? ఎలక్షన్కి మూడు రోజులు ముందు వచ్చాడు. గెలిచినప్పటి నుంచి నాది అని చెప్పి సామ్రాజ్యం అని చెప్పేసి ప్రతి దగ్గర నాది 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 అని కలెక్షన్ తీసుకుంటా ఉన్నాడు. మేము ఎక్కడైనా మా మా జీవితంలో ఈ రోజు కాదు, మేము పుట్టినరోజు నుంచి ఈ రోజు దాకా రామకృష్ణ అనే వ్యక్తి ఎవరి కాడైనా ఒక రూపాయి తీసుకుంటాడా? ఎవరినైనా అడగతాడా?